అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుచిరాపల్లిలో పరమాచార్య స్వామి వారి భక్తుడు ఒకరు ఫోటో స్టూడియో పెట్టుకుని నివసిస్తూ ఉండేవారు. అతని ఇంటి పూజా గదిలో పరమాచార్య స్వామి వారి చిత్రపటమే మెయిన్ అయిన పరమాచార్య స్వామి వారినే ప్రధాన దైవంగా భావించి ఆ గురువుకి పూజ చేస్తూ ఉండేవారు అన్నమాట. ప్రతిరోజు ఆయన ఉదయం లేచిన వెంటనే స్నానాధికాలన్నీ ముగించుకుని స్వామివారు చిత్రపటం ముందు ఏదైనా ఒక పదార్థం నైవేద్యం పెట్టాక ఆ తర్వాత మాత్రమే తన దినచర్య ఏదైతే ఉందో అది ప్రారంభించేవారు. అతని పెదవులపై ఎప్పుడూ కూడా పరమాచార్య స్వామి వారి యొక్క నామమే పలుకుతూ ఉండేది. ఒకసారి పరమాచార్య స్వామి వారు ఆంధ్రదేశంలోని కర్నూలు జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. అది ఎండాకాలం కావడం వల్ల ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తిరుచిరాపల్లిలోని ఈ భక్తునికి పరమాచార్య స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవాలి అనిపించింది. అతను ట్రైన్కు బయలుదేరే సమయం ముందు ఒక గిన్నెలో పాలు పోసి, తను రోజు స్వామివారికి నైవేద్యం పెట్టాక వెళ్ళడం అలవాటు కదా, అట్లాగనే ఆ పాలు స్వామివారికి నివేదన చేశాడు. భక్తులు చాలామంది స్వామివారి దర్శనానికి రావడంతో వారు విడిది చేసినటువంటి ప్రాంగణం అంతా కూడా భక్తులతో నిండిపోయింది. ఆ జనసందోహంతో ఆ ప్రాంతమంతా జన సముద్రాన్ని తలపిస్తుంది. అంత ఎక్కువ మంది జనం ఉన్నారు ఆ రోజు. ఆ భక్తునికి పరమాచార్య స్వామివారి దర్శనం దొరకలేదు. అతను ఒక ఇసుక కుప్ప మీద నిల్చుని దూరం నుంచే మహాస్వామివారి దర్శనం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. దూరం నుంచే చూస్తున్నారు మహాస్వామివారు ఏమన్నా కనబడతారేమో అని. కానీ అక్కడి ఎండల వల్ల అతని పాదాలు కాలాయి. సాయంత్రం కొద్దిగా జనాలు తగ్గాక తర్వాత మళ్ళీ వద్దాంలే అని తిరిగి వెళ్ళిపోతున్నాడు. అంత దూరం నుంచి వస్తే తనకు పరమాచార్య స్వామివారి దర్శనం దొరకలేదే అని చెప్పి మనసులో అనుకుంటున్నాడు. మనస్తాపం చెందుతూ బాధపడుతూ వెళ్ళిపోతున్నాడు. కొంచెం దూరం వెళ్ళాడో లేదో ఎవరో తనని పిలుస్తున్నట్టుగా వినిపించింది. అలా అనిపించి వెనక్కు తిరిగాడు. స్వామివారి యొక్క పరిచాలకులు ఒకరు వచ్చి, ఆ నీవు తిరుచిరాపల్లి నుంచి వచ్చావా అని అడిగారు. అవును అని చెప్పాడు ఈ భక్తుడు. పరమాచార్య స్వామివారు నిన్ను తీసుకురమ్మన్నారు అంటాడు ఆయన. వచ్చిన ఆయన నన్ను తీసుకురమ్మన్నారా అంటూ ఆ భక్తుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఫోటోలు తీసేవాడివేనా అని అడుగుతాడు. అవును అని చెప్పి సమాధానం చెప్పాడు ఈ భక్తుడు. అలా అయితే నాతో రా అంటూ ఆ పరిచారకుడు ఆ భక్తుణ్ణి తనతో పాటు తీసుకెళ్ళి మహాస్వామి వారి ముందు నిలబెట్టాడు. చేతులు జోడించి కళ్ళనీరు కారుతుండగా అతను బయట ప్రపంచాన్ని, బాహ్య ప్రపంచాన్ని కూడా మర్చిపోయి మహాస్వామి వారి ముందు నిలబడ్డాడు. ఒళ్ళు పులకరించిపోతుంది, బయట చుట్టూతో ఏం జరుగుతుందో తెలియట్లేదు. అంతటి తన్మయావస్థలో ఉన్నాడు ఆ భక్తుడు.
అతన్ని చూసి మహాస్వామివారు అంటారు, నన్ను చూడ్డానికి అంత దూరం నుంచి వచ్చావు కదా, నువ్వేంటి నన్ను చూడకుండా వెళ్ళిపోతున్నావు, దానివల్ల ఏంటి ప్రయోజనం అని అడిగారు. ఆ భక్తుడు నిశ్చేష్టుడైపోయాడు. చాలా రద్దీగా ఉంది కదా స్వామి, సాయంత్రం కొద్దిగా రద్దీ తగ్గిన తర్వాత మళ్ళీ వద్దాం అనుకున్నాను అని అన్నాడు ఆ భక్తుడు. సరే, భోంచేసావా అని అడిగారు. తిన్నాను పెరియవా అని చెప్తాడు సమాధానం. కొద్ది క్షణాల తర్వాత మహాస్వామివారు అతనితో అన్నారు, ఒకసారి నువ్వు నా నోటి వైపు చూడు అన్నారు. పరమాచార్య స్వామివారు తన నాలికను తీసి బయటికి తీసి చూపించారనమాట, చాపి చూపించారు. ఆ నాలిక ఎర్రగా, అంటే వేడి వల్ల కమిలిపోయినట్టుగా ఎర్రగా అయిపోయింది. తర్వాత అతనితో నా పెదవులు కూడా బొబ్బలెక్కాయి చూడు అని చెప్పి, ఎందుకో తెలుసా అని అడిగారు. ఆ భక్తునికి స్వామివారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు అసలు ముందర. నువ్వు వేడివేడి పాలను నాకు నాకు నివేదన చేసి గాభరాగా పరిగెత్తుకుని ఇక్కడికి వచ్చేసావు కదా, అందుకుని ఆ వేడి పాలు స్వీకరించడం వల్ల అనేసరికి ఆ భక్తుడు అప్పుడు గుర్తెచ్చుకున్నాడు అనమాట విషయం. ఉదయం తను మహాస్వామివారి చిత్రపటం ముందు వేడివేడి పాలను స్వామివారికి నివేదన చేశాడు. వెంటనే అతను నేల మీద పడిపోయాడు. పడిపోయి స్వామివారికి సాష్టాంగం చేస్తూ గట్టిగా ఏడుస్తూ, మహాప్రభు నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని చెప్పి వేడుకున్నాడు. ఇంతకన్నా స్వామివారు సర్వజ్ఞులు అనడానికి నిదర్శనం ఇంకోటి ఉంటుందా? చిత్రపటానికి నైవేద్యం చేసిన పాలు స్వీకరిస్తే ఎక్కడో ఉన్నటువంటి మహాస్వామివారు స్వీకరించడం వల్ల ప్రత్యక్షంగా ఆయన నోరు కాలిన విధానాన్ని అక్కడ ఉన్న వాళ్ళందరూ చూశారు. అతనికి ఉన్న భక్తికి, అతని సమర్పణకి స్వామివారు అతను నివేదించినటువంటి వేడి పాలనైనా సరే స్వీకరించేశారు స్వామి. అటువంటి భక్తి సాత్వికమైనది, మంచి భక్తి, సున్నితమైన భక్తి. భగవంతుణ్ణి భక్తుడి వద్దకు రప్పించేది ఇటువంటి భక్తి మాత్రమే అనే దృష్టాంతాన్ని మనందరికీ తెలియజేయడం కోసం స్వామివారు అందరి ఎదురు ఉండగా ఆ దృష్టాంతాన్ని, ఆ లీలను ప్రదర్శించారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.